హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఇవాళ వీడియోలో అయితే నేను కమ్మటి సాంబారు అండ్ కమ్మటి రెండు మాటలంటే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. కమ్మటి సాంబారు, కమ్మని మాటలు కాంబినేషన్ బాగా కుదిరింది కదండి. మీతో కూడా అలానే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నా మాటలు మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలండి. అదేవిధంగా ఈరోజు నేనైతే కమ్మటి సాంబార్ తయారు చేయబోతున్నానండి. అదేవిధంగా కొన్ని వింత పనులు, నా వేషధారణ కూడా ఎలా ఉందో మీరే చూడండి. బాగుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లేకపోతే అస్సలు చేయొద్దండి. వింత వింత ప్రయోగాలు చేస్తూ ఉంటాను. చూడండి, వంకాయతో పాపడ బిళ్ళ అండ్ వంకాయతో కమ్మలైతే సెట్ చేసుకున్నాను. అందరు టిక్టాక్లో ఇలా చాలా చేస్తే పెద్ద రీల్స్ అంటే అది బ్లాక్ బస్టర్ అయితే అయిపోయింది. నాకు అవ్వక్కర్లేదండి, వ్యూస్ వస్తే చాలు. అదేవిధంగా నేను చేసే వీడియోలు మీకు నచ్చితే చాలండి. ఒక సాంగ్ అయితే పాడాను, అది నేనైతే తీసేసానండి. ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఈరోజైతే మా వారు సాంబార్ చేయమని చెప్పారండి. మా వారు చెప్పడం నేను చేయకపోవడమా? నోవే, ఎక్కడా కూడా తగ్గేదేలే. ఆయనకు నచ్చిన కూరలు చేయకపోయినా పర్లేదు, కానీ చెప్పిన కూరలు చేయాలి కదండి. అందులో మా వారికి నచ్చిన కూరలంటే కాలీఫ్లవరు, క్యాబేజీ, ఆకుకూరలు. నాన్ వెజ్ అంటే అస్సలకి ఇష్టం ఉండదండి. నాకు నాన్ వెజ్ అంటే పిచ్చి, మా వారికి నాన్ వెజ్ అంటే అస్సలకి పడదు. అందుకోసమే ఇద్దరం కలిపి కాంప్రమైజ్ అయ్యి సాంబార్ అయితే ఈరోజు చేస్తున్నామండి. ఎలా అయినా కూడా మా వారు గ్రేటేనండి. ఎందుకంటే నన్ను చాలా భరిస్తున్నారు కాబట్టి. ప్రతి ఒక్కరి ఇంట్లో అంతే అనుకోండి, మా ఇంట్లో అయితే కొంచెం స్పెషల్. మరొక విషయం చెప్పనా, వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడినప్పుడు మీ ఇంట్లో ఎవరు సర్దుకుంటారో చెప్పండి. మా ఇంట్లో అయితే మా వారే సర్దుకుంటారండి. నేనైతే ఎట్టి పరిస్థితిలోనూ తగ్గేదేలే. ఎవరు గొడవ పెట్టుకున్నా లాస్ట్కి గెలిచేది మాత్రం నేనేనండి. నిజం చెప్పాలంటే ఇంట్లో ఎవరో ఒకరు సర్దుకుపోవాలి కదా, వారిలో మా వారొకరు. నా మాటలు అస్సలు స్పందించరు, అస్సలకి వినిపించుకోరు. ఏం చెప్తున్నా కూడా అలా నడిచి వెళ్ళిపోతూ ఉంటారు. ఏమైనా అంటే నువ్వు చిన్నపిల్లవలే, చిన్నపిల్ల మనస్తత్వం, నీతో నేను ఎందుకు మాట్లాడడం అలా అంటూ ఉంటారు. నాకైతే నిజంగా నేను చిన్నపిల్లలా మాట్లాడుతున్నానా లేక అలా అనిపిస్తుందా అనిపిస్తూ ఉంటుంది. నా మాటలు మీకు కూడా అలానే అనిపించాయా? అయితే కామెంట్ చేసేయండి. ఇద్దరం గొడవ పడినప్పుడు ప్రతిరోజు కూడా గొడవ అనేది ఉంటుందండి ఖచ్చితంగా మా ఇద్దరికి. ఇద్దరం గొడవ పడినప్పుడైతే నా మీద మా వారు అరవకుండా ఉండడానికైతే కొన్ని ప్రయోగాలు అనేటివి ఒక వారం నుంచి అయితే చేస్తున్నారండి. ఆ ప్రయోగాలు ఏంటో తెలుసా? వ్యాయామాలు, జ్ఞానాలు, ఎక్సర్సైజులు ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకు అంటే నీ మీద అరవకుండా ఉండడానికి, నీ మీద కోపం తెచ్చుకోకుండా ఉండడానికి, రిలాక్స్ కోసము, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది ఇలా చేస్తే, నువ్వు కూడా ట్రై చెయ్యి అని చెప్తూ ఉంటారు. మనకన్నీ అలాంటివన్నీ మనకు అస్సలు కుదరవండి. రోజంతా పని చేస్తున్నాను, మళ్ళీ అవెందుకు అని నేను అరుస్తూ ఉంటాను. నేను చెప్తూ ఉంటా, నువ్వు గమ్ముగా ఉన్నా నేనైతే అస్సలు గమ్ముగా ఉండను. ఎందుకంటే నేను నాది రాక్షస గుణము, మీది దైవ గుణము. దైవం ఎంత గమ్ముకున్నా కూడా రాక్షసులు పెరుగుతూ ఉంటాయి. అలా నేనైతే మా వారిని రోజుకి నాలుగైదు సార్లు ఏదో ఒకటి అంటూనే ఉంటానండి. మీ ఇంట్లో మీరు కూడా అంతేనా? ఏదైనా ఒక మాట అండి అంటే ఇంట్లో ఆడవారిదే గెలుపు. కానీ నేను లేనిదే మా వారు అస్సలకి ఉండరు. ఎందుకంటే ఇంట్లో అన్ని పనులు మనమే చూసుకుంటూ ఉంటాం. ఒక్కరోజు లేకపోయినా వాళ్ళకి ఏదీ తోచదు. అందరి ఇళ్ళల్లో కూడా అంతేనండి. ఒక్కరోజు ఊరికి కానీ వెళ్ళాను అంటే ఇల్లు ఇల్లులా ఉండదు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు పిల్లల కానించి ఆయన కానించి. ఆడవారు అయితే అన్నీ సర్దుకుపోవటం, అన్ని విషయాలలో ఇంట్లో ఎక్కడ వస్తువు ఎక్కడ పెట్టాలి, ఎలా సర్దుకోవాలి, ఎంత నీట్గా ఉంచుకోవాలి అనేది అయితే మనకు తెలుస్తుంది. మగవారికైతే అవేమీ తెలియదు కదా. ఆడవారు చాలా గ్రేట్ అండి. ఆడది అంటే ఆది పరాశక్తి అంటారు. అది అవునంటారా కాదంటారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నూనె అయితే తక్కువైంది సాంబార్లో, అందుకనే కొంచెం యాడ్ చేశాను. నా మాటలు మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నానండి. మా ఇంట్లో జరిగే సంఘటనలు, నేను మా వారు గొడవ పడినప్పుడు ఎలా ఉంటాము ఏంటి అనేది. మరొక విషయం ఏంటి అంటే నలుగురిలో ఎప్పుడూ కూడా మనం చులకన కాకూడదు అన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియో మీకు చూపిస్తూ షేర్ చేయడం అయితే జరిగిందండి. ఒకటైతే మనం ఇంట్లో ఎంత అరుచుకున్నా కూడా మన నాలుగు మధ్యలోనే, అంటే మన నాలుగు మధ్య గోడల్లోనే ఉండాలి అంటారు కదా. బయట వారికి కొంచెం వినపడినా సరే వాళ్ళు చెవులు కొరుక్కుంటారండి. గోడలకి కూడా చెవులు ఉంటాయని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇద్దరిలో ఎవరో ఒకరు సర్దుకోకపోకపోతే చుట్టుపక్కల వారు మౌనంగా గోడల సందులో నుంచి వింటారండి. ఒకరు కాకపోయినా మరొకరు వింటారు, ఎదురింటివారు పొరుగింటివారు. ఆ మాటలని వీధిలోకి తీసుకొని వెళ్ళి మరి స్టోరీ స్టోరీలుగా చెప్పుకుంటూ ఉంటారు. మనం సిల్లీగా మాట్లాడినా కూడా దాన్ని ఒక పెద్ద స్టోరీగా అయితే చేస్తారు. అందుకే ఇద్దరిలో ఎవరో ఒకరు కామ్గా అయితే మన మాటలు వీధి దాకా ఎక్కవు. అది మంచైనా చెడైనా నా ఉద్దేశం అయితే అదండి. మా ఊర్లో అయితే ఇలానే జరుగుతూ ఉంటుంది.
ఎవరు ఎవరైనా అరుచుకున్నా కొట్లాడుకున్నా మిద్దెలపై నుంచి చుట్టుపక్కల నుంచి అయితే పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని మరీ చూస్తూ ఉంటారు. అది అలా చూడకూడదు అన్న కామన్ సెన్స్ కూడా అస్సలకి ఉండదు. మా ఊర్లో అయితే అదేనండి. మేము గొడవ వేసుకున్నా కూడా, ఇంట్లో గొడవ వేసుకున్నా కూడా చుట్టుపక్కల వారైతే వింటూ ఉంటారు. అలా కాకుండా ఒకరు అరవటం మరొకరు సర్దుకుపోవటం కానీ జరిగితే ఇంట్లో గొడవలు అనేటివి అస్సలకి రావు. మన ఇంట్లో విషయాలు బయటికి అస్సలకి తెలియవండి. తెలియనప్పుడే మన సంసారం కూడా చాలా బాగుంటుంది. మన టాపిక్ ఉన్నన్ని రోజులు మన టాపిక్ మాట్లాడుకుంటూ ఉంటారు. మరొకరు టాపిక్ వస్తే మనది మర్చిపోతారు. ఈ ప్రజలందరూ అంతేనండి. అంటే మా ఊర్లో ఇలానే ఉంటుంది. మాది టాపిక్ వస్తే మాది, నెక్స్ట్ వాళ్ళది వస్తే నెక్స్ట్ వాళ్ళది, అలా ఉంటారు. దయచేసి కూడా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడినప్పుడు ఎవరొకరు సర్దుకోండి. మా ఇంట్లో మా వారే సర్దుకుంటారండి, నేనైతే అస్సలు సర్దుకోను. నాకు కోపం ఎక్కువ. మా వారికి కూడా బీపీ ఉందండి, కోపం ఎక్కువ. అందుకని ఇలాంటివన్నీ చేస్తూ కంట్రోల్ చేస్తూ ఉంటారు. నా కోపం ఏంటంటే పిల్లలు మాట వినకపోవటం, నేను చెప్పిన పని చేయకపోవటం, మా వారు కూడా కొన్నిసార్లు వినరు. అది నాకు బాగా కోపం తెప్పిస్తుంటుంది. ఇంట్లో అన్ని పనులు ఆడదే చూసుకోవాలంటే కొంచెం కష్టం కదా, అందుకోసమే నేనైతే అరుస్తూ ఉంటాను, ప్రతిరోజు కూడా అరుస్తూ ఉంటాను. అందుకే మా వారు అస్సలు పట్టించుకోరు. పిల్లల్ని ఆడిపించడం కానించి అన్ని పనులు కూడా నేనే చూసుకుంటూ ఉంటాను కాబట్టి కొంచెం కోపం కూడా ఎక్కువేనండి. ప్రతి ఇంట్లో కూడా ఇలానే ఉంటుంది. ఇప్పుడు అది కాక హాలిడేస్ వచ్చేసాయి కదా, ఈ హాలిడేస్లో ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం అంటే చాలా కష్టంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి. మాకైతే మా బాబుని ఈ మంత్ జూన్లో అయితే స్కూల్కి పంపించేస్తామండి. ఫోర్ ఇయర్స్ వస్తాయి. పాపకైతే బర్త్డే అనేది వస్తుందండి జూన్ పదమూడు, జూన్ పదిహేను, ఇద్దరిది వన్ డే గ్యాప్ వస్తుంది. ఇద్దరికి కూడా బర్త్డే చేసేసి నెక్స్ట్ అయితే స్కూల్ పెట్టిన వెంటనే నా అంటే మా బాబు నిక్కీనైతే స్కూల్లో చేర్పించాలి అనుకుంటున్నాం. కానీ వాడు ఉంటాడా ఉండడా అయితే సందేహము. మా వారు అంటున్నారు ఇప్పటి నుంచే దిగులు పెట్టుకుంటున్నావు, అలా ఉండకు, అలవాటు అవ్వాలి కదా అది ఇది అని చెప్తున్నారు. కానీ ఇంటికాడ ఉంటే బాగా పాడైపోతున్నాడు. అందుకోసమనైనా పంపించాలి వాడిని స్కూల్కి. ఇంట్లో అన్ని పనులు కూడా పూర్తి చేసుకొని ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటే ఆడవారికి కూడా రెస్పెక్ట్ అనేది ఉంటుందండి అందరి విషయంలో. నేను కూడా ఖాళీగా ఉండకుండా ఉండడానికైతే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి కూడా ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే అయిపోతుందండి. కానీ మనీ అనేది అంత రాదు. అంటే ఫస్ట్లో షార్ట్స్ అనేది అప్లోడ్ చేస్తూ ఉన్నాను, ఇప్పుడు లాంగ్ వీడియోలు అనేది చేస్తూ ఉన్నాను. ఏదో ఒకటి చేసుకుందే మనకు డబ్బు అనేది అంత సులువుగా అయితే రాదండి. అదే కాక ఇప్పుడు ధరలు కూడా చాలా పెరిగాయి కాబట్టి ఒక్కరి బడ్జెట్ అయితే ఇంట్లో జరగదు. ఇద్దరు బడ్జెట్లు కలిస్తేనే ఇంట్లో అన్ని పనులు మనం ఏది కోరుకుంటే అది మనకు దక్కుతుంది.
మనం ఒకరోజు బయటికి వెళ్ళి ఏదైనా తీసుకురావాలి అంటే ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అవుతుందండి. అది మన సంపాదన అయితే ఇంకా హ్యాపీ కదా, నా సంపాదనతో నేను కొన్నాను అని అయితే ప్రూవ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మన సంపాదనతో పిల్లలకి ఏదైనా తీసిచ్చినప్పుడు ఆ సంతోషమే వేరు. నేను నా గురించి చెప్తున్నానండి. నేను ఓన్గా ఏదైనా చేసినప్పుడు నాకు డబ్బులు వచ్చినప్పుడు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాను. మా ఆయనకి పదే పదే చెప్తూ ఉంటాను. మా వారు అంటారు, నాలుగు సంవత్సరాలు నేను ఇంత పెళ్ళైన తర్వాత ఇంత కష్టపడ్డాను, అంతకంటే కూడా ఎక్కువ సంతోషం నీలో చూస్తున్నాను, ఇలానే ట్రై చేయని నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటారు. లాస్ట్కి అయితే వచ్చేసిందండి. అంతా తిరగమాత పోసేసి కూరగాయలన్నీ కూడా వేసేసాను. పక్కనైతే రైస్ అనేది పెట్టేశాను. ఆల్మోస్ట్ మనకు నైంటీ నైన్ పర్సెంట్ అయితే కుక్ కుక్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఉడికిపోయింది. సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.